క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించిన ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల. క్రీడలు మానసిక ఉల్లాసనికి, శారీరక ఆరోగ్యానికి దోహదపడతాయని టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ అన్నారు. ఈ సందర్భంగా ఈ నెల 15వ తేదీ రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి పుట్టినరోజు సందర్భంగా 33వ వార్డు టిడిపి ఇన్ఛార్జ్ జోసఫ్, 28వ వార్డు టిడిపి ఇన్ఛార్జ్ మరియు మాజీ కౌన్సిలర్ కృపాకర్ ఆధ్వర్యంలో ఫారూక్ యువసేన సభ్యులు స్థానిక ఎస్పీజీ గ్రౌండ్ నందు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ క్రీడాల పట్ల యువత ఆసక్తిని పెంచుకోవాలని సూచించారు. ఈ టోర్నమెంట్ నిర్వహణకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ఆర్గనైజేషన్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జార్జ్, శరత్, దివాకర్, ధనరాజ్, విజయానంద్, మధు, ప్రవీణ్, సాయి, శేఖర్ మరియు ప్రజా ప్రతినిధులు, నాయకులు, క్రీడాకారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈ క్రికెట్ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి, ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం. ఇలాంటి గేమ్స్ వీళ్ళు మళ్ళీ మళ్ళీ కండక్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఇక్కడ ఆడే పిల్లలకి అందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నాను. మన నంద్యాల నుంచి కూడా పిల్లలు ఐపీఎల్ ప్లస్ ఇండియన్ టీంకి ఆడాలని కోరుకుంటూ, ప్లస్ మీకు తెలుసు, టాలెంట్ ఉంటే ఎంత దూరమైనా పోతారు పిల్లలు. మనం చూసాం, సచిన్ టెండూల్కర్ పిల్లోడు కానీ, గవాస్కర్ పిల్లోడు కానీ ఎవరు ఇది కాలేదు. కానీ ఒక ఆటో డ్రైవర్ పిల్లోడు, నా హైదరాబాద్ పిల్లోడు సిరాజ్ అనే పిల్లోడు ఎక్కడికో వెళ్ళిపోయిండు ఇంటర్నేషనల్ గేమ్స్. అది ఏం చెప్పేదంటే మీకు టాలెంట్ ఉంటే మీరు ఎక్కడికైనా పోగలుగుతారు. అలాంటి టాలెంట్ నంద్యాలలో ఉందని అనుకుంటున్నాను, నాకు ఉండాలని కోరుకుంటూ, ఈ పిల్లలు, ఇక్కడ ఆడే పిల్లలు నెక్స్ట్ ఏ ఐపీఎల్, ఇంటర్నేషనల్ గేమ్స్ ఆడాలని కోరుకుంటూ, నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు నంద్యాల పట్టణంలోని ఎస్పీజీ హై స్కూల్ క్రీడా మైదానంలో మన ఆంధ్రప్రదేశ్ మైనార్టీ మరియు లా మినిస్టర్ శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మేము ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించడానికి ముందుకొచ్చినాము. నంద్యాలలోని 28వ వార్డు మరియు 33వ వార్డుకు సంబంధించిన ఎన్ఎండి ఫరూక్ సార్ గారి యూత్ ఈ యొక్క టోర్నమెంట్ ను ప్రారంభిస్తున్నారు. మరి ఈ యొక్క టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఎన్ఎండి ఫయాజ్ అన్న గారికి మరియు నంద్యాల డయాసిస్ సెక్రటరీ శ్రీ జక్కం స్టాన్లీ విలియమ్స్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ నాగార్జున గారికి, ఉగ్గరాముడు గారు, మిద్దె హుస్సేన్ అన్న సీనియర్ తెలుగుదేశం సీనియర్ నాయకుడు మిద్దె హుస్సేన్ అన్న గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ ను నంద్యాల జిల్లాలోని ప్రతి ఒక్క క్రీడాకారుడు మరి చాలా సంతోషంగా జరుపుకోవాలని, మరి ఈ నెల 15వ తేదీన మన ఆరాధ్య దైవం మన ఫరూక్ సార్ గారి యొక్క జన్మదినాన్ని చాలా ఘనంగా పురస్కరించుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ టోర్నమెంట్ నిర్వాహకులు ధనరాజ్ మరియు మధుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.